నేపాల్లో ఒక ఒక యుద్ధమే జరిగింది, ప్రభుత్వం మారింది. మరి ఈ యుద్ధం ఎవరు చేసిండ్రు అంటే పిల్లలు చేసిండ్రు. అక్కడ ఏ ఏజ్ గ్రూప్ అంటే between the ages of fifteen and thirty అని చెప్పుకోవచ్చు. దీన్ని జెన్జీ పాపులేషన్ అని చెప్పి చెప్పుకోవచ్చు. జెన్జీ అంటే ఒక నైన్టీన్ నైంటీ సెవెన్ నుంచి ఇంకో ఇప్పుడు టూ థౌజండ్ థర్టీన్ వరకు ఉన్న ఈ పిల్ల పుట్టిన పిల్లలు ఉంటారు కదా, వీళ్ళని జెన్జీ అంటూ ఉంటాం. అయితే ఒక్కొక్క ఏజ్కి ఒక్కొక్క జనరేషన్, వాళ్ళ తర్వాత వాళ్ళని ఇప్పుడు మనం జెన్ ఆల్ఫా అంటూ ఉంటాం అనమాట. సో ఇది ఈ జనరేషన్ ఏం చేసింది అంటే మీరు కరెక్ట్గా కనుక ఆలోచిస్తే వీళ్ళకు పేరెంట్స్ అంటే ఇప్పుడు మా ఏజ్ గ్రూప్ అనమాట. Let's say ఇప్పుడు అరౌండ్ ఒక ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఈ ఏజ్ గ్రూప్స్ ఉంటాయి చూసిండ్రా. ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళ పిల్లలే ఈ జెన్జీ పాపులేషన్ అని చెప్పి చెప్తాను నేను. ఎందుకు అంటున్నా అంటే చూడండి ఒకసారి ప్రాక్టికల్గా ఇప్పుడు కంఫర్ట్స్ పిల్లలకి ఇచ్చిండ్రు, పిల్లలకు కొంత కంఫర్ట్స్ ప్రొవైడ్ చేసిండ్రు, వాళ్ళని ఎడ్యుకేట్ చేసిండ్రు, వాళ్ళకు ఏం కావాలన్నా అట్లా గైడ్ చేసిండ్రు. ఎవరు? పేరెంట్స్ చేసిండ్రు. చాలా మటుకు ఇప్పుడు మనం సెవెంటీ ఇయర్స్ కంటే ముందు చూసుకున్న దానికి ఒక ఎయిటీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ అట్లా చూసుకుంటే అప్పుడు తక్కువ ఎడ్యుకేషన్ ఉండే. ఒక ఫిఫ్టీ ఇయర్స్ దగ్గరకు వచ్చేసరికల్లా మంచి ఎడ్యుకేషన్ అందింది. ఇప్పుడైతే ఇంకా మరీ అడ్వాన్స్డ్గా అందింది. సో ఈ పిల్లలు ఏంటంటే they are very well advanced in their language, communication skills and thought process and everything. ఇప్పుడు మాకంటే మా ఏజ్ గ్రూప్ కంటే కూడా మా పిల్లల ఏజ్ గ్రూప్ ఇంకా చాలా అడ్వాన్స్డ్ ఉంటారు వాళ్ళు థాట్ ప్రాసెస్లలో. నేను చూస్తున్నాను, I'm telling you, వాళ్ళకు కొన్ని తెలియకపోవచ్చు ఎక్స్పీరియన్స్ లేక, కానీ ఓవరాల్గా వాళ్ళ కాగ్నిషన్ లెవెల్స్ మనకంటే చాలా బాగుంటాయి. ఈ పిల్లలకు ఇట్లాంటి ఏజ్ గ్రూప్ ఉన్న పిల్లల్ని మనము సప్రెస్ చేయగలమా అంటే it's going to be very challenging. ఇంక ఎస్పెషల్లీ వాళ్ళకు కావాల్సిన వాళ్ళకి ఇవ్వకపోతే ఇంట్లో ఎట్లా గొడవ జరుగుతుందో అట్లాంటిది వాళ్ళకు లైఫ్లో ఏం కావాలో అవి దొరకకపోతే వాళ్ళు ఫ్రస్ట్రేట్ అవుతారు. ఫ్రస్ట్రేట్ అయిన సందర్భమే ఈ జెన్జీ రెవల్యూషన్. ఈ జెన్జీ రెవల్యూషన్ అంటే ఏంటంటే యాక్చువల్లీ వాళ్ళకు ఏమీ లేవు. ఇప్పుడు మనం కనుక అంటే నేపాల్లో చూసుకుంటే ఆ పిల్లలకు ఎడ్యుకేషన్ ఉంది, కానీ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఏమీ లేదు. అది లేక ఏకంగా రష్యాలో పోయి కూడా యుద్ధాలు చేసుకొని వస్తున్నారు. ఇంకా మన దగ్గర గూర్ఖా లేక పనిచేస్తూ ఉంటారు. ఇంకా సింగపూర్, మలేషియా, ఈ చిన్న చిన్న కంట్రీస్ చాలామంది వెళ్తుంటారు. ఆల్మోస్ట్ ఒక ఒక డెబ్బై ఎనభై లక్షల మంది like you know I mean people who are Nepalis వాళ్ళు వేరే ప్లేసులలో పోయి బతుకుతున్నారు. సరే, ఇంతైనా కూడా ఇప్పుడు మరి లోకల్లో మరి ఎంతో కొంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ కావాలి కదా అంటే ఆ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయింది కూడా ఎట్లయిపోతుందంటే చాలా కరప్ట్ అయిపోతున్నారు. అక్కడ పొలిటీషియన్స్ బాగా కరప్ట్ అయిపోయినారు. ఎంత కరప్ట్ అయిపోయారంటే వాళ్ళకు అసలు వాళ్ళు తప్పు చేసినంటే కూడా వాళ్ళ మీద వాళ్ళపైన విచారణ జరగదు. ఈ తారాస్థాయికి చేరింది. ఇదంతా ఒక స్టెప్లో జరుగుతూ ఉంటుంది. ఇగో చూడండి, ఇది Gen Z against corruption and nepotism. Okay, ఇది కరప్షన్, నెపోటిజం, ఇగో నెపో బేబీస్ అని చెప్పి చెప్తా ఉంటారు. ఏంటంటే వీళ్ళు ఒక ఫార్వర్డ్గా అంటే ఇంకా రిచ్గా ఉన్న పొలిటికల్ పిల్లలకు ఉన్న మామూలు పిల్లలకు తేడా. ఓకే, డిమాండ్ ఫర్ ఆపర్చునిటీస్, వాళ్ళకి ఆపర్చునిటీసే లేవు, వాళ్ళకు ఏమీ కూడా లేవు. ఈ సోషల్ మీడియా మీద డిపెండ్ అయ్యి కూడా ఎంతోమంది పిల్ల ఎంతోమంది ఉద్యోగాలు చేసుకుంటా ఉన్నారు. వాళ్ళకు ఆ స్పేస్ కూడా ప్రొవైడ్ చేయలేదు ప్రభుత్వాలు. ఆ ఎట్లా అంటే వాళ్ళు రెగ్యులేటరీ పద్ధతులు తీసుకొచ్చి వాళ్ళని చేయలేదు కాబట్టి వీళ్ళందరూ రోడ్ల పైకి వచ్చి ఒక ఇంకా అసలు అన్ని ఆఫీసులు తగలబెట్టినట్టు మరి అంత అంత కోపం ఉంది, అంత ఆవేశం ఉంది వాళ్ళ దగ్గర. ఎందుకంటే వాళ్ళకి ఆపర్చునిటీస్ ఏం లేకపోతే ఏం చేయమంటావు ఆ పిల్లల్ని, ఏదో ఒకటి చేయాలి కదా వాళ్ళు. అందుకని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాము అని అనుకుంటే ఆ సోషల్ మీడియా కూడా తీసేసింది కాబట్టి వాళ్ళు అంత ఎజిటేటివ్ మోడ్కి వచ్చారు. నేను అట్లా రాండి అని నేను ఎవరు చెప్పట్లేదు, ఎందో చెప్తున్నాను. మనం శాంతియుతంగా ఎన్నో చేయొచ్చు. జస్ట్ సింపుల్ క్వశ్చన్, ఒక ఆర్టీఐలో ఒక చిన్న క్వశ్చన్ వేస్తే సరిపోతుంది. ఒక పిల్లు వేయండి. ఇవాళ ఆధార్ కార్డును తీసుకొని కూడా మనము ఎస్ఐఆర్లో అంటే మన మన బీహార్లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఓటర్లు ఓటర్ నుంచి నమోదు నుంచి తీసేసిన వాళ్ళని కూడా మళ్ళీ ఆధార్ కార్డు పెట్టి వాళ్ళని ఇంక్లూడ్ చేయొచ్చు. సో ఇట్లాంటివి కూడా వచ్చినాయి అనమాట. అంటే ఒక పిల్ ద్వారా వచ్చినాయి, ఒక ఆర్టీఐ ద్వారా వచ్చినాయి. మనం ప్రశ్నించడానికి డెమోక్రటిక్ పద్ధతులు ఉన్నాయి, వీటిని యూజ్ చేసుకుందాము. ఒక ప్రభుత్వాన్ని ప్రశ్నించవచ్చు, మీరు ఇంత ఇన్ని సంవత్సరాలు ఈ సంవత్సరం ఎంతమంది పిల్లలకు మీరు అంటే ఎంతమంది నిరుద్యోగులకు మీరు ఇంకా లోన్లు ఇచ్చిండ్రు, లోన్లు ఇచ్చి ఎంత ట్యాక్స్ రికవరీ చేసిండ్రు, లేకుంటే వాళ్ళకి ఎట్లాంటి లోన్లలో మీకు ఇచ్చిండ్రు అని ఇట్లా ఎన్నో క్వశ్చన్స్ పోస్ట్ చేయొచ్చు. అట్లాగే రానట్టయితే ఇగో ఇంత ఇంత ఏమి ఇస్తలేరు పిల్లలకి అని చెప్పి మనం ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి కోర్టులు ఉంటాయి, అందులో పిల్లు వేసుకోవచ్చు. సో ఇట్లాంటి అన్నీ జరుగుతుంటాయి, ఎంతోమంది చేస్తూ ఉంటారు, including me. Though I live in overseas, I'm telling you all. నేను కూడా అక్కడ ఆర్టీఐ పిల్ అని ఒక గ్రూప్ స్టార్ట్ చేసి నేను దాని మీద నా వంతు ప్రయత్నంగా నేను చేస్తూ ఉన్నాను. సో చూపిస్తాను చూడండి ఇక్కడ. ఇంక ఇక్కడ సోషల్ మీడియాని బ్యాన్ చేసిండ్రు, అసలు వాళ్ళ వాయిసెస్ అన్నీ తీసేసిండ్రు. ఈ కరప్షన్ గిరప్షన్ అంతా ఇక మనం ఎప్పుడు చూస్తూ ఉంటాం. సో ఇక్కడ ఇవన్నీ కనుక చూస్తుంటే ఇది ఒకటే కాకుండా చూడండి, మనం ఇక్కడ చూసుకుంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ కొలాప్స్ అవుతుంది ఇక్కడ. ఇంకా ఇన్కమ్ ఇన్ఈక్వాలిటీస్ మనకు ఇండియాలో ఎట్లుందో వాళ్ళ దగ్గర కూడా అట్నే ఉంది. సో ఈ పావర్టీ ఏమో నైంటీ పర్సెంట్ ఉంది, ఇప్పుడు మన దేశంలో చూసినట్టే వాళ్ళ దగ్గర కూడా చూసుకోవచ్చు. Ninety percent of the income is holded, I mean assets of the country is holded by ten percent of the people. అంటే పది శాతం మంది ప్రజల దగ్గర తొంభై శాతం ఎకానమీ వాళ్ళ దగ్గరనే ఉంది, ఇంకా తొంభై శాతం మంది దగ్గర పది శాతమే ఉంది. సో ఇట్లా నడుస్తున్నాయి ఆల్మోస్ట్ లెక్కలు. ఇట్లాంటప్పుడు ఇన్కమ్ ఇన్ఈక్వాలిటీస్ ఎంత ఎక్కువ ఉంటాయి ఒకసారి ఆలోచించండి. అట్లాగే ఎడ్యుకేషన్ సిస్టమ్ అసలు కొలాప్స్ అయిపోతూ ఉంది. ఇవాళ మనం హైదరాబాద్లో కనుక ఒక పిల్లోడిని చదివించాలంటే స్కూల్కి పంపించాలి, ఎల్కేజీ పిల్లోడికైనా లక్ష రూపాయలు ఉంది. ఎంతమంది ఎఫోర్డ్ చేయగలరు లక్ష రూపాయలు? సరే ఎఫోర్డ్ చేయలేం కదా అని అనుకుంటే మరి గవర్నమెంట్ స్కూల్కి పంపిద్దామంటే ఆ స్కూల్లో ఏమో కనీసం ఒక టాయిలెట్లు కూడా ఉండవు ఆ స్కూళ్ళల్లో, అంత దరిద్రంగా నడుస్తూ ఉన్నాయి అవన్నిట్లలో. సో ఒక దానికోసం ఒక కమిషన్లు వేస్తారు, అన్నీ చేస్తారు, కానీ అక్కడ ఏమీ జరగదు. సో ఇట్లా సందర్భాలు ఒక టూ పర్సెంట్ బడ్జెట్, ఒక త్రీ పర్సెంట్ బడ్జెట్ పెడితే ఎడ్యుకేషన్ మీద ఎట్లా బాగుపడుతుందండి దేశం? ఎవరు ప్రశ్నించకుండా ఒక two percent, three percent, five percent దగ్గరికి వస్తే ఎట్లా? ఇంత డెవలప్డ్ కంట్రీస్ మీరు ఎక్కడన్నా చూసుకోండి, లైక్ you know ఎన్ని developed country you look at it, వాళ్ళు ఒక కనీసం పది నుంచి పదిహేను శాతం అన్న పెడతారు. అమెరికాలో అయితే ఇరవై శాతం పెడతారు, చైనాలో కూడా ఒక ఇరవై శాతం పెడతారు. ఇట్లా చాలా కంట్రీస్ ఉన్నాయి who invest a lot of money on education. అందుకనే వాళ్ళు ఆ లెవెల్ ఆఫ్ స్కిల్స్ ఉంటాయి. మన దగ్గర టెన్త్ క్లాస్ అంటే ఇక్కడ వెస్ట్రన్ వరల్డ్లో నిజంగా చెప్తున్నాను, కొన్ని కొన్ని మంచి కాలేజెస్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి కదా, ఓ టెన్త్ క్లాస్ పిల్లోడు ఎంత బాగా చెప్పగలడంటే అసలు is extraordinary అనే టైప్లో బిహేవ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ బిహేవియర్ కానీ వాళ్ళ ప్యాటర్న్లు కానీ చాలా నాలెడ్జబుల్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. అట్లా అని ఇండియాలో లేరు అని చెప్పను నేను, కానీ నేను చెప్తా ఉన్నాను what I'm seeing, I'm just telling you that. So అంటే మనం ఏం చెప్పాలనుకుంటున్నా అంటే మన ఎడ్యుకేషన్ మీద స్పెండ్ చేయాలి. ఒకప్పుడు మన Osmania University one of the top ten universities in the country ఉంటుండే. మరి అది ఎక్కడుంది ఇవాళ తెలంగాణలో మనం కనుక చూసుకుంటే ఆ యూనివర్సిటీ మొత్తం అసలు క్రిత ప్రభుత్వాలు అయితే మొత్తం దాన్ని ఏమన్నా చేసేసినా అని చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ప్రభుత్వం కూడా ఏం చేస్తలేదు. మనం వాళ్ళని వీళ్ళని అనడం అని కాదు, మనం ఈ ప్రభుత్వాన్ని ఆ ప్రభుత్వాన్ని అనడం అని కాదు, మనవంతు ప్రయత్నంగా మనం ఏం చేస్తున్నాము అట్లయితేనే మనం దేశాన్ని కాపాడుకోగలము. ఇది నేపాలే కావచ్చు, బంగ్లాదేశే కావచ్చు, ఇక్కడ జరిగింది అదే, అక్కడ జరిగింది అదే. బంగ్లాదేశ్లో ఏం జరిగిందండి? బంగ్లాదేశ్లో కూడా ఇదే స్టోరీ. ఏమైంది అంటే అక్కడ ఉన్న అంటే రిజర్వేషన్ కోటా అని అసలు విపరీతంగా ఇచ్చేసిండ్రు. విపరీతంగా ఇచ్చేస్తే ఇంకా అసలు రాని వాళ్ళు ఇంకా యుద్ధాలు చేయాల్సి వచ్చింది. షేక్ హసీనా దేశం దాటి పారిపోవాల్సి వచ్చింది అనమాట. ఇప్పుడు హెల్త్ కేర్ ఫెసిలిటీస్ మన ఇండియాలో చూస్తే ఈ హెల్త్ కేర్ ఫెసిలిటీస్ ఎంత దారుణంగా ఉన్నాయంటే అసలు ఇంత దారుణంగా ఈ కాస్ట్ ఆఫ్ లివింగ్ తట్టుకునేంత కెపాసిటీ ఉందా? ఒక్కసారి ఆలోచించండి అందరు కూడా. ఇంకో ఇది చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ ఏం చూస్తున్నా అంటే ఇగో ఇది పార్లమెంట్ బిల్డింగ్ను తగలబెట్టేసారు నేపాల్లో. ఇగో ఇదేమో శ్రీలంక ఫస్ట్, తర్వాత బంగ్లాదేశ్, ఇంకో నిన్న చూస్తే నేపాల్. మరి ఇప్పుడు ఆ తర్వాత ఈ భూతం ఎక్కడికి వస్తుంది, ఈ యూత్ ఎవరి మీద పడుతుంటారు అనేది కనుక చూస్తే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇగో ఇక్కడ ఇదే నేను చెప్పింది, twenty three social platforms have been like you know blocked. I mean ఇప్పుడు అంతా రిలీజ్ చేసిండ్రు అనుకోండి. ఇంకా ఇప్పుడు ఇంకొకటి ఇక్కడ ఏమైందంటే యాక్చువల్లీ సోషల్ మీడియాని బ్యాన్ చేయడం వల్ల, సోషల్ మీడియాని బ్యాన్ చేసిన అన్నట్టు కాకుండా అది ఏమైందంటే ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే కథం, ఇంకా వాళ్ళను ఏదో ఒకటి కంట్రోల్ చేయడము, ఏదో ఒకటి కంట్రోల్ పెట్టడం. సో సోషల్ మీడియా బ్యాన్ అనేది ఏ ముసుగులో చేసిండ్రు అంటే అంటే కొన్ని వ్యతిరేకంగా ఎవరైనా ప్రభుత్వానికి మాట్లాడకుండా ఉండడానికి చేయడానికి చేసిన ఒక ఇది ఒక అంటే పొలిటికల్ ఫ్యాక్టర్ అని మనం చెప్పుకోవచ్చు. మనం నేపాల్లో జరిగిన పరిస్థితి ఇంకా ఎక్కడ కూడా జరగొద్దు అని అంటే నేను ఒకటే మాట చెప్తాను, as parents, as educational activist, as teachers, like you know ఎవరైనా కావచ్చు, సొసైటీ సభ్య సమాజం అంటే కొంత గౌరవము, ఆలోచన, ఇంకా దానికోసం కొంత చేద్దాము అని అనుకునే వాళ్ళము అందరం ముందు పడి చేస్తే తప్ప మన నెక్స్ట్ జనరేషన్కు లైవ్లీహుడ్స్ దొరకవు. ఎందుకంటే ఏఐ వచ్చేసింది, అన్ని జాబ్స్ తీసేసుకుంటుంది అది. సో యూనివర్సల్ కామ్ అంటే యూనివర్సల్ బేసిక్ పే అని మనం అనుకోని ఎక్స్పెక్ట్ చేస్తే అది కుదిరే పని మాత్రం కాదు ఇండియాలో. మరి ఇండియాలో అది కుదరదు, టెక్నాలజీ లేదు, డబ్బులు రావు. మరి ఏం చేస్తామో ఒక్కసారి ఆలోచించాలి అందరు కూడా. ఆ పిల్లల్ని ఏం చేద్దాం మరి మనం అందరం కలిసి. So in my view I will stop this video right over here. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే పెట్టండి. నేను చెప్పేదల్లా లాస్ట్ వర్డ్ మాత్రం, మనం అందరం కలిసికట్టుగా మనం ఏమన్నా నిజంగా ప్రశ్నిస్తే తప్ప మన నెక్స్ట్ జనరేషన్ బాగుపడదు. వాళ్ళని కాపాడాలి, ఆ పిల్లల్ని కాపాడాలి, వాళ్ళ చదువుల్ని కాపాడాలి, వాళ్ళ మానసిక ధైర్యాన్ని నింపాలి అని అనుకుంటే మనం ముందు పడాల్సిందే.